తెలుగు.
ఇక బాటిల్ ఎందుకు? ఆడ పెట్టుపో, బాటిల్ ఆడ పెట్టుపో.
పెట్ట.
మరి ఎందుకు? ఎటు ఎటు పోదాం? ఎటు పోదాం
మమ్మీ కూడా.
ఇప్పుడు? ఎటు పోదాం బాటిల్ వేసుకొని?
బాగా అయిపోతాయి.
ఎటు పోదాం? ఎటు పోదాం రా?
ఇందాక.
కళ్ళుకా? ఆ?
కడుకు.
కళ్ళుకా? పైసలు లేవురా?
నేను.
పైసలు లేవా? మెయ్యిలే మెయ్యా.
నేను.
మరి పైసలు ఇవ్వని కళ్ళు పోతారా నీకు? పైసలు లేని కళ్ళు పోతారు నీకు?
నేను.
ఆడ పెట్టుపో, కళ్ళొద్దేమో, ఆడ పెట్టుపో, కళ్ళొద్దు.
బండి లేవు.
బండి మీద పోదామా? అవు, పో, బాటిల్ ఆడ పెట్టుపో.
పెట్ట.
కళ్ళొద్దు పోయి, రేపు తెచ్చుకుందాం.
బా.
రేపు తెచ్చుకుందాం పోరా.
తాళం.
రేపు తెచ్చుకుందాం బా.
బా.
ఏ పైసలు లేవు ఇవాళ.
బా.
ఏడికి?
అక్కడికి.
ఎక్కడికి?
ఇరుకు.
ఆ?
ఇరుకు.
కళ్ళుకా?